హాయ్ ఫ్రెండ్స్, మనం అయితే ఇలా వరంగల్ నాయుడు పంప్ దగ్గరలో శ్రీ రాఘవేంద్ర ఆగ్రో ఏజెన్సీ దగ్గరలో ఉన్నాం, షాప్ దగ్గరలో ఉన్నాం. ఇక్కడైతే మనకు ట్రాక్టర్ సంబంధించినవి, రైతులకు సంబంధించినవి అన్ని పరికరాలు ఇక్కడ మనకు దొరుకుతాయి. అవేంటో చూద్దాం రండి. ఇక్కడైతే మనకు మొక్కజొన్న, పల్లి, ఈ సీడర్లు ఉన్నాయి. అవేంటో చూద్దాం. మనకి ఎంఎంలో చూస్తారు పల్లీలు కానీ మొక్కజొన్న గింజలు కానీ అలా ఇవి ఒక్కోటి ఒక్కో రకం ఉంటాయి. ఇందులో ఇది పెద్దది, కొంచెం పెద్ద పెద్ద గింజలు అయితే ఇలా ఇవి ఇందులో వేసుకొని ఇక్కడ పెట్టుకొని దీన్ని ఇలా రన్ చేసుకుంటూ వెళ్తే మనకి ఇలా నెట్టుకుంటూ వెళ్ళడమే. అందులో గింజలు పోసి ఇందులో గింజలు పోయాలి. ఇలా పోసి నెట్టుకుంటూ వెళ్తే మనకు అదే నాటుకుంటూ వెళ్తుంది. ఇది సులభంగా నలుగురు చేసే పని ఇది ఒక్కటే చేస్తుంది. బాగుంది. ఇలా ఇక్కడ మనం చూసినట్టయితే ఇది వర్ష వీడర్ అంటారు దీన్ని. ఇందులో మనకు ముప్పై రెండు బ్లేడ్స్తో వస్తుంది. మూడు ఫీట్లు వస్తుంది, అటు ఇటు ఫీట్నర ఫీట్నర. ఇందులో మనం ఫీట్ కూడా పెట్టుకోవచ్చు. పత్తిలో మనం కలుపు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఒక మనిషి చేసేస్తాడు ఈజీగా, కలుపు కలుపుకోవచ్చు. దీని ద్వారా మనకు ఖర్చు తగ్గుతుంది, మన కూలీల ఖర్చు తగ్గుద్ది, బాగుంటుంది. ఇది కూడా టిల్లరు rotavator అరవై బ్లేడ్లది ఇక్కడ ఉంది. అలాగే ఇక్కడ చూసినట్టయితే ఈ బ్లేడ్లు సి టైప్ బ్లేడ్లు అంటారు వీటిని. మంచి బురదలో మంచి నాణ్యత ఉంటుంది దీన్ని. ఆ బ్లేడ్లు కూడా మన వీళ్ళు మంచి ఇంజనీర్లతోటి వాటికి ఏ సైజు కావాలి, ఎంత కావాలని అక్కడ చూసుకొని తయారు చేసినవి ఇవి. మనకి ఇక్కడ ఇది ఇదైతే పీటీఓ మోటార్ అంటారు దీని. ఇది కూడా అంత ఈజీగా రిపేర్ కాదు, ఖరాబ్ కాదు, మంచి నాణ్యతతో ఉంటాయి. అలా ఇక్కడికి వచ్చేస్తే ఇది సైడ్ గేర్ బాక్స్. ఇందులో మూడు గేర్లు ఉంటాయి. ఆయిల్ కూడా మనకి ఇలా రెండున్నర పట్టుద్ది. రెండున్నర ఇందులో పోసుకోవాలి, ఇందులో రెండు లీటర్ల ఆయిల్ పట్టుద్ది. అలా ఇక్కడ మన సైడ్కి వచ్చినట్టయితే చిన్న కప్పు ఇలాగ ఉంటుంది. ఇక్కడ చూడండి, ఇక్కడ చూడండి. ఇది కూడా మంచి నాణ్యతతో ఉంటుంది. బేరింగ్ కూడా మంచి కంపెనీ బ్రాండెడ్ బేరింగ్లతో rotavator మనకు జల్దీ రిపేర్ ఖరాబ్ కాకుండా మంచి ఐటమ్స్ ఇస్తున్నాడు. ఇందులో మన దగ్గర డిస్క్ రోటోవేటర్లు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇది ఐదు డిస్క్ల రోటోవే rotavator ఇది చైన్ డ్రైవ్తో వస్తుంది. ఇందులో చైన్ చైన్ డ్రైవ్ ఇది. ఇది గేర్ బాక్స్. మన thirty five thirty five H P నుంచి పైకి వేసుకోవచ్చు ట్రాక్టర్లకి ఏదేనికైనా.
ఇది ఇంకా మనకు మంచి లోతులో వస్తుంది, గడ్డలు బాగా.
హాయ్ అన్న.
అన్న, ఇవి ఏంటి, మీ షాప్లో ఇంకా ఏమేమి ఉన్నాయో మా వ్యూవర్స్ అందరికీ కొంచెం ఎక్స్ప్లెయిన్ చేసి.
నమస్తే, మాది శ్రీ రాఘవేంద్ర ఆగ్రో ఏజెన్సీ. ఇప్పుడు స్పేర్ పార్ట్స్ గురించి మీకు వివరిస్తాను. మన దగ్గర రెండు రకాల బ్లేడ్లు కాకుండా ఇవి వచ్చేసి దగ్గర రంధ్రాలు అంటారు, జేఎన్పి బ్లేడ్స్. ఇవి వచ్చేసి సోనాలికా బ్లేడ్స్ మెయిన్గా వస్తుంది. ఇంకా ఇంకా కొన్ని రకాల బ్లేడ్స్ ఉన్నాయి, రండి చూద్దాం. వచ్చేసి మనకు శక్తిమాన్ rotavator కాకుండా ముప్పై ఐదు రకాల కంపెనీల రోటావేటర్లకు ఈ బ్లేడ్స్ అనేది సపోర్ట్ చేస్తాయి. మనకు ఈ బ్లేడ్స్ కాకుండా ఇందులో రకరకాల ఉంటవి, అవి ఉంటవి, గేర్లలో రకరకాల ఉంటవి. అవి వచ్చేసి హౌసింగ్లో స్టబ్ ఎక్సెల్, అవి గేర్లు అనేది రకరకాలు ఉంటాయి చూడండి. మనకు ఇంకా దానికి సంబంధించిన గేర్ బాక్స్లో షాప్లు ఉంటాయి. ఇంకా కొన్ని ఉన్నాయి చూపెడతాం. గేర్ బాక్స్ వాటికి సంబంధించి ఇంకా కొన్ని ఉంటాయి. ఇవి వచ్చేసి డెప్స్ కిట్ల కింద అరిగిపోకుండా ఉండడానికి కింద సపోర్టింగ్ పట్టీలు ఉంటాయి. ఇవి వచ్చేసి మిడిల్ గేర్ బాక్స్లో ఉంటాయి. మనకు ఇవి కాకుండా ఇంకా కొన్ని ఉన్నవి, ఒకసారి చూద్దాం రండి. ఇవి వచ్చేసి rotavator వెనక డోర్స్ ఉంటవి. ఇందులో కూడా మోడల్స్ వైజ్ ఉంటుంది. అలాగే మనకు బ్లేడ్లు ఎక్కించడానికి రోటర్లు ఉంటాయి, అవి కూడా చూద్దాం రండి. Semi champion plus regular plus suitable ఉంటుంది. నలభై రెండు బ్లేడ్ అది, అది వచ్చేసి అరవై బ్లేడ్లు అది. ఇది వచ్చేసి యాభై యాభై
ఇది అన్న, ఇది ఇంత చిన్నగా ఉంది, దేనికి వస్తుంది అన్న ఇది?
ఇది వచ్చేసి ఐదు ఫీట్లు ముప్పై ఆరు బ్లేడ్లు సెమీ చాంపియన్ రెగ్యులర్ ప్లేస్ వస్తుంది.
మరి ఇదేంటన్నా ఇది ఇక్కడ ఇంత చిన్నగా ఉంది, ఇక్కడ పెద్దగా ఉంది, ఇది దేనికి వస్తుంది అన్న?
ఇది బురద స్పెషల్, ఎందుకంటే మనకు లైట్ వెయిట్ కాబట్టి ఆ మోడల్ ఉంటుంది. ఇది హెవీ వెయిట్ కాబట్టి మీకు వెడల్పు ఉన్న పెద్దగా వచ్చే అవకాశం ఉంటుంది.
ఇంకా ఇవే ఉన్నాయన్న మన దగ్గర ఇంకేమైనా ఉన్నాయన్న?
మనకు ఇంకా కొన్ని రకాల యంత్ర పరికరాలని చూద్దాం.
మన ఈ శక్తిమాన్ దొరుకుతాయి, ఇంకా మీకు వేరే వేరే రోటోవేటర్లు ఏమైనా దొరుకుతాయి
వేరే రోటావేటర్లు కొన్ని సపోర్ట్ చేసాము. అందులో వచ్చేసి ఎస్బీజీ అనే ఉంటుంది మెయిన్గా మనకు.
అవునా?
వేరే వచ్చేసి Shaktiman, Sonalika, Maxio, green field, field king, Raina, Gobind, Agristar, Agrizone, మన ఫీల్డ్ మ్యాక్స్, కృషి కింగ్.
అంటే మీరు ఇప్పుడు చెప్పేదాన్ని బట్టి చూస్తే మీ దగ్గర ఏది దొరకందంటూ ఏది లేదంటారు ఇంకా.
దాదాపు మనకు ఏ సర్వీస్ అయినా ఎవరు చేయలేని అంటే ముప్పై ఐదు రకాల రోటవేటర్ల స్పేర్ పార్ట్స్ మనం అందిస్తాము.
ఓకే అన్న,
అలాగే సర్వీస్ కూడా అందిస్తున్నాము.
అన్న సర్వీస్ కూడా ప్రొవైడ్ ఉందన్న?
సర్వీస్ కూడా మనకు మెకానిక్ కూడా మంచి ట్రైన్డ్ మెకానిక్స్ ఉన్నారు. కంపెనీ వాళ్ళు కూడా ప్రతి నెల కానీ రెండు నెలలకు ఒకసారి ఫ్రీ సర్వీస్ క్యాంపు చేయడం జరుగుతుంది. రైతులు దానికి ఎంతో ఉపయోగకరంగా కూడా ఉంటుంది.
rotavator ఇది కూడా మంచి బురదలో స్పెషలిస్టు. మనం నాటు నాటు వేసుకునే రోజు దీంతో ఆ పొలం దున్నితే గొర్రు కొట్టిన విధంగా వస్తుంది, మంచిగా నీట్గా ఉంటుంది. నాటేసే ఆ కూలీలకు కూడా కాళ్ళకు కానీ ఏమైనా ఇబ్బంది లేకుండా, గడ్డలు గడ్డలు ఉంటాయి కదా, వాళ్ళ గడ్డలు గుచ్చుకుపోయి కాళ్ళు పగుళ్ళు రావడం, అలా నొప్పులు వేస్తూ ఉంటాయి సరిగా దున్నకపోతే. అప్పుడు ఇది బాగా పనిచేస్తుంది. ఆ గడ్డలు లాంటివి ఏమి ఉండకుండా మనకు మంచిగా నీట్గా మంచి పొలాన్ని పదును చదును చేస్తాయి. మంచి ఎనిమిది ఫీట్ల rotavator ఇది. చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ ఇది గోదాం రాఘవేంద్ర వాళ్ళది. ఇక్కడ అన్ని రకాల ట్రాక్టర్ పరికరాలు ఇక్కడనే ఉంటాయి. చూద్దాం రండి. ఇది ఫార్టీ టూ బ్లేడు, ఆరు ఫీట్లది. మనకు బురద గడ్డ రెండు రకాలుగా పనిచేస్తుంది ఇది. బురద దున్నుకోవచ్చు, గడ్డ పొలాలు దున్నుకోవచ్చు. ఇవి ఎల్ టైప్ బ్లేడ్ అంటారు వీటిని. ఈ బ్లేడ్లు మనకు గడ్డ బురద రెండు రకాలుగా పనిచేస్తుంది. రండి ఇంకా చూద్దాం. అలాగే దీని ఎస్టిమేషన్ ప్రైస్ అయితే లక్ష పదివేల వరకు ఉంది. మన సార్ వాళ్ళతోటి, రాఘవేంద్ర సార్ వాళ్ళతోటి ఏమైనా మాట్లాడితే తగ్గిస్తే తగ్గియవచ్చు, మాట్లాడుకొని తీసుకోవచ్చు. అలాగే మనం సిక్స్ ఫీట్ దీని దాకా చెప్పలేదు కదా, ఇది కూడా అంతే లక్ష పద్దెనిమిది వేల వరకు ఉంది. దీని ఎక్స్ప్లెనేషన్ మాట్లాడదాం, వాళ్ళు కూడా ఉన్నారు మన దగ్గరే. అలాగే ఇది ఏడు ఫీట్ల rotavator, నలభై ఎనిమిది పారలు. మనకి ఇది పెద్ద బండ్లకు పనిచేస్తుంది. ఫార్టీ ఫైవ్ నుంచి పైన నడిచే ట్రాక్టర్లకే ఉపయోగ ఉపయోగించుకోవాలి దీన్ని. ఎందుకంటే చిన్న ట్రాక్టర్లు వేసుకుంటే చిన్న ట్రాక్టర్లు ట్రాక్టర్లు అయినా ఖరాబ్ కావచ్చు, లేదంటే మీకు బురద పొలాలలో గడ్డ పొలాలలో దున్నేటప్పుడు మీకు ఈ పీటీఓలు కానీ, కొంతమంది ఈ పీటీఓలు ఊసొచ్చినాయి అంటారు, దానివల్లనే ఊసేస్తాయి మనకు, కొంచెం ఖరాబ్ రిపేర్ రావడం జరుగుతుంది. అది కొంచెం చూసుకోవాలి. ఇందులో ఈ వెనకాల మనకు వెనకాల చూసినట్టయితే నాలుగు స్ప్రింగ్లు వస్తాయి. డోర్ను డబుల్ డోర్ వస్తుంది. ఇక్కడ చూడొచ్చు మీరు, ఇవి నాలుగు స్ప్రింగులు. ఇక్కడ రెండు డోర్లు వస్తాయి, ఇదొకటి ఇదొకటి. ఈ రాడ్లు కూడా మనకు సింగిల్ డబుల్ వస్తాయి రాడ్లు, ఇందులో ఉంటుంది రాడ్డు. ఈ రాడ్లు కూడా మనం ఈజీగా తీసుకోవచ్చు, ఈజీగా పెట్టుకోవచ్చు. ఎక్కడైనా దీని రిపేర్ కూడా ఈజీగా అయిపోతుంది. అలాగే మనకు తెలంగాణ, మన తెలంగాణ ఆంధ్ర తెలంగాణలో ఎక్కడైనా దీని స్పేర్స్ ఈజీగా దొరుకుతాయి, మంచి మన షాపులలో దొరుకుతాయి, పైసలు కూడా తక్కువే. దీని ఎస్టిమేషన్ దీని ఎస్టిమేషన్స్ ప్రైజు లక్ష ఇరవై ఐదు వేల వరకు ఉంది. సార్ వాళ్ళతో మాట్లాడితే మనం మాట్లాడి తీసుకోవచ్చు. అలాగే మనకి వెనకాల చూసినట్టయితే లైట్ సిరీస్ ఉన్నాయి. లైట్ సిరీస్ అంటే అవి బురదలో దున్నే రోటోవేటర్లు అనమాట. కొంచెం లైట్గా బరువు ఉండకుండా అల్కాగా ఉంటాయి. అలాగే బురద కూడా మంచి పదును సదును వస్తుంది బురదలో. ఇది పీటీఓ అంటారు దీన్ని, ఇది అందరికీ తెలిసిందే. అయితే ఇందులో ఇది మనకి ఇది కొంచెం హెవీది, హెవీ అంటే మంచి క్వాలిటీది.
ఇది rotavator స్టాండ్. మన కిందికి వంగిపోకుండా rotavator మనం స్టా rotavator నుంచి ట్రాక్టర్ను విడదీసినప్పుడు rotavator కింది కింద పడిపోకుండా ఉండే స్టాండ్ అది. శక్తిమాను బేలర్లు కూడా ఉన్నాయి. మంచి హెవీగా ఉంది బేలర్ కూడా. ఇక్కడ ఈ క్రూజ్ బ్రాకెట్లు చూసినట్టయితే మంచి పిన్నుతో వస్తున్నాయి. వేరే బేలర్లకు ఇలా కాకుండా ఒకటి పిన్ను దానికే డైరెక్ట్ ఉంటుంది. అప్పుడు ఏమైందంటే ఆ పిన్ను ఊకే బెండ్ అయ్యి పరిశాన్ అయిపోతుంది అంత. ఇదైతే అవసరం లేదు మనకు. సేమ్ మన ప్లవ్ కల్టివేటరు, ప్లవ్ కాదండి, కల్టివేటరు rotavator తట్టించుకునే విధంగానే ఇది కూడా ఉంది. అలాగే ఇక్కడ చూసినట్టయితే ఈ రోలర్లు కూడా మంచి హెవీగా ఉన్నాయి. ఈ అలాగే ఇక్కడ చూసినట్టయితే రెడ్ ల్యాండ్ బేలర్లు కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. ఇవి స్కేల్ బేలర్లు. వీళ్ళ దగ్గర వితౌట్ స్కేల్ కూడా ఉన్నాయంట. లాస్ట్లో చూసినట్టయితే అది వితౌట్ స్కేల్, అది స్కేల్ కాదండి. ఇవన్నీ స్కేల్ బేలర్లు.
Do subscribe.
Do subscribe.
Subscribe.
Do subscribe.
Do subscribe. Do subscribe.